హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు సాబుదానా వడలు చేస్తున్నాను అనమాట. సాబుదానా వడలకైతే కావాల్సిన పదార్థాలు, ఒక హాఫ్ టీ గ్లాస్ సాబుదానాలు అయితే నేను ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా ఒక గంట ముందు అయితే మంచిగా నానిపోతాయి అనమాట. తర్వాత అయితే ఒక టీ స్పూన్ నిండా కార్న్ఫ్లోరు, తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం, ఉప్పు కలిసిన కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత అందాజగా ఒక ఐదు టీ స్పూన్లు నిండా అయితే నేను శనగపిండి అయితే తీసేసుకున్నాను అనమాట. ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, తర్వాత ఒక ఆలుగడ్డ అయితే ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనమైతే సాబుదానా వడలు అయితే తయారు చేసుకుందాము. చూడండి, మనం ఫస్ట్ అయితే ఈ మనం ఉడికించుకున్న ఆలు ఉంది కదా, ఈ ఆలు అయితే కొంచెం మెత్తగా చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఉడికించుకున్న ఆలునైతే కొంచెం మెత్తగా మెదిపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా అయితే వేసేసుకుందాము. తర్వాత కార్న్ఫ్లోర్, తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కరివేపాకు అయితే కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ సాబుదానాలు అయితే వాటర్లోకి వెళ్ళి అయితే తీసి వేసేసుకుందాము. సాబుదానా అయితే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. కొంచెం శనగపిండి కూడా వేసుకుందాము. ఇప్పుడైతే మనం తీసుకున్న దాంట్లో సగం అయితే వేసేసుకుందాము. అవసరం ఉంటే తర్వాత మొత్తం వేసేసుకుంటాను నేనైతే. చూడండి, అయితే ఈ పిండి అయితే నేను మొత్తం తడిపేసుకున్నాను అనమాట. ఆలు శనగపిండి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్, కొంచెం శనగపిండి అయితే మిగిలిపోయింది. నేనైతే ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు మనమైతే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం. చిన్న చిన్న వడల్లాగా అయితే చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మనం ఇట్లా కొంచెం కొంచెం పిండిలాగా అయితే తీసేసుకొని ఒక చిన్న కవర్ పైన, మామూలుగా అయితే మనం ఇట్లా రెండు చేతులతో వాడు రెండు చేతులతో చేసేటట్టు ఉంటే మాత్రం ఒక చేతితో ఇట్లా వెడల్పుగా అరచేతిలో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇంకొక చేతిలో ఫోన్ పట్టేసుకున్నాను కాబట్టి కవర్ పైన అయితే నేను మీకు కొట్టి చూపిస్తున్నాను అనమాట. ఇట్లా చిన్న చిన్నగా మనం వడియాలు ఎట్లయితే పెట్టేసుకుంటామో అట్లా కొంచెం ఇట్లా వెడల్పుగా అనేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అనమాట. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి నేనైతే వేస్తున్నా. కొంచెం చిన్నగా పెట్టేసుకొని తర్వాత వేసిన తర్వాత మంట అయితే కొంచెం మీడియం పెట్టేసుకుంటే లోపల నుంచి పర్ఫెక్ట్గా కాలుతాయి అన్నమాట. చూడండి, చూడండి, నేనైతే కొన్ని ఒక ఏడెనిమిది అయితే ఇందులో వేసేసాను అనమాట. ఇవి కాలడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి మంట అయితే మీడియం మీడియంగా పెట్టేసి మనం కాల్చుకుంటే లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. నేనైతే మీకు చేయించడం అయితే నేను మర్చిపోయినా. నేను జీలకర్ర కొంచెం నువ్వులు అయితే ఇందులో వేసేసుకున్నా. ఫస్ట్ వేసిన దాంట్లో అయితే నేనైతే వేయడానికి అయితే మర్చిపోయాను అనమాట. కొంచెం నువ్వులు జీలకర్ర వేసేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తాయి అనమాట. చూడండి, నేనైతే ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా మనమైతే తిప్పేసుకుంటూ అటువైపు ఇటువైపు తిప్పేసుకుంటూ మంచిగా లోపల నుంచి మంచిగా కాలేటట్టు మంచిగా పైన పైన కూడా మనకు రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు అయితే కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇవైతే మనం కొంచెం మందం కూడా ఉంటాయి కాబట్టి కాలడానికి అయితే టైం తీసుకుంటుంది. చూడండి, ఇట్లా మంచిగా రెడ్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే తీసేసుకుంటాము. చూడండి, నేను మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసిన కదా, ఇట్లా ఒక వైపు కాలిన తర్వాత మంచిగా తిప్పేసుకోవాలన్నమాట. ఇంకొక సైడ్ కూడా పర్ఫెక్ట్గా కాలిన తర్వాత తీసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్న సాబుదానా వడ. నేను మీకు చించి చూపిస్తా ఒకటైతే, ఎందుకంటే కొంచెం మన క్రిస్పీనెస్ అనేది అయితే తెలుస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. చూడండి, పైన మంచిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ సాబుదానా వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. బంగాళదుంప అంటే ఆలు ఆలు వేసినాం కాబట్టి ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. పిల్లలకైతే ఇప్పుడైతే దసరా హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి పిల్లలకైతే ఇలా మనం ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇట్లా చేసి పెట్టినాం అనుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి మీరు మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.